నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత చాలామంది రకరకాలుగా అయితే పుకార్లు సృష్టిస్తూ ఉన్నారనమాట. సోషల్ మీడియాలో మనం చూసుకుంటే ఎయిర్పోర్టుకు వెళ్ళిన వారు వెనక్కి వచ్చేస్తూ ఉన్నారు, గృహ కార్మికులకు ఎగ్జిట్ పర్మిట్ అవసరమని చెప్పేసి రకరకాలుగా అయితే ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి గతంలో కూడా ఒక వీడియో చేయడం జరిగింది, గృహ కార్మికులకు ఈ యొక్క ఎగ్జిట్ పర్మిట్ అవసరం లేదని చెప్పేసి. ఇప్పుడు తాజాగా చాలామంది ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు, మేము బయట పని చేస్తూ ఉన్నాం కదా, యజమాని నుంచి అనుమతి తీసుకోవాలనా లేదా అని చెప్పేసి. అలాగే దీనికి సంబంధించి పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవరే చాలా క్లారిటీగా అయితే చెప్పిందన్న, ఎవరైతే ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా మీద కువైట్లో పనిచేస్తూ ఉన్నారో వాళ్లకు మాత్రమే ఎగ్జిట్ పర్మిట్ అవసరము. అలాగే ఖాదీం వీసా మీద ఇంట్లో పనిచేసినా బయట పనిచేసినా కానీ ఖాదీం వీసా మీద కువైట్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు, ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు ఎగ్జిట్ పర్మిట్ అవసరం లేదు. కాబట్టి బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించండి అన్న. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉన్నారన్నమాట, మేము ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్నాము, ఎయిర్పోర్టుకు వెళితే మమ్మల్ని వెనక్కి పంపించేస్తారని చెప్పేసి. ఎయిర్పోర్టు వెళితే ఎవరిని వెనక్కి పంపించేస్తారంటే ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగి ఉండి యజమాని నుంచి ఎటువంటి అనుమతి పొందకుండా ఎగ్జిట్ పర్మిట్ తీసుకోకుండా ఎయిర్పోర్టుకు వెళితే కానీ టికెట్ బుక్ చేసుకున్నా సరే కానీ అటువంటి ప్రవాసులను వెనక్కి పంపిస్తారు. కానీ ఖాదీం వీసా మీద బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే వెనక్కి పంపించరు. ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ఎందుకంటే కానీ ఖాదీం వీసా మీద వేల మంది చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మన తెలుగు ప్రజలు పనిచేస్తూ ఉన్నారు. ఖాదీం వీసా మీద బయట పనిచేయడం చట్టవిరుద్ధమన్నా. కాబట్టి బయట ఖాదీం వీసా మీద పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి, ఇది మీకు తెలిసిన విషయమే కాబట్టి. ఎందుకంటే మీరు అకామా కుట్టించుకున్న యజమాని ఎవరైతే ఉన్నారో అతనితో మీరు డైరెక్ట్గా కాంటాక్టులో అయితే ఉండండి. మధ్యవర్తులు కానీ ఉంటే కానీ మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. డైరెక్ట్గా కువైట్ యజమానితోనే మీరు నేరుగా సంబంధాలు పెట్టుకోవడం వల్ల మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు నేరుగా అతనికి ఫోన్ చేస్తే కానీ అతనే స్పందించి మీ యొక్క సమస్యను తీర్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.